ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అనకాపల్లి ఫంక్షన్ హాల్లో జరిగిన నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ రైతుల అవగాహన సదస్సులో పాల్గొన్న APLDA చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్ మరియు వైజాగ్ చైర్మన్ వెంకటప్పడు, విజయనగరం చైర్మన్ బంగారు నాయుడు, APLDA డిప్యూటీ సీఈఓ రజనీకుమారి, ఏడీలు, సీఈఓ, డీడీలు మరియు కార్యవర్గ సభ్యులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
జిల్లా రైతులతో అవగాహన సదస్సుకు నాకు భాగ్యం కల్పించిన ఈ అనకాపల్లి రైతాంగాన్ని అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా భారతదేశంలో పౌష్టికాహారం లేక డెబ్బై మంది శాతం ప్రజలు ఉన్నారు. కేవలం ఇరవై ఐదు ముప్పై శాతం మంది ప్రజలు పౌష్టికాహారం తింటున్నారు. ఈ గ్రామీణ ప్రాంతాల ప్రజలు పౌష్టికాహారానికి తీసుకునేదానికి ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాల్ని రైతాంగం ద్వారా చేయాలనే ఉద్దేశంతో పాల ఉత్పత్తులను పెంచి, అలాగే మాంసం ఉత్పత్తులను కూడా పెంచి రైతుల ద్వారా ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు పూర్వం పాడి పంట అన్నట్టు అన్నా నిజంగా గ్రామాల్లో రైతులు పాడి పంట, పాడి ఇంకొక అంతర్భాగం, ఇది ఆదాయం అంతర్భాగం. గ్రామాలు ఇంతకుముందు పిల్లలు అమ్మాయిలు ఇచ్చేటప్పుడు అక్కడ రైతాంగంలో రైతుకి ఎన్ని పశువులు ఉన్నాయి, ఆ ఇంట్లో మా అమ్మాయిని ఇస్తే బాగుంటుంది అనే లక్ష్యంతో కూడా ఆ రోజు రైతులు పాడి చూసే ఇచ్చేవాళ్ళు అమ్మాయిని.
ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలా, అమెరికా కావాలని అంటున్నారు, అది వేరే విషయం. ముఖ్యంగా మన జీవన పరిస్థితి మెరుగుపరుచుకోవాలా, ఆరోగ్యపరంగా మనం ఉండాలంటే ఈ మన ఈ రైతులు పండించే పంట కానీ, పాల ఉత్పత్తులు కానీ, మాంస ఉత్పత్తులు కానీ చాలా అవసరం. ఈరోజు చాలా టెక్నాలజీస్ వచ్చాయి. ఎందుకంటే మంచి రైతు నాటు గేదెల ద్వారా అయితే తక్కువ పాల ఉత్పత్తులు అవుతాయి. అందుకు అనుగుణంగా శాస్త్రీయ పద్ధతిలో ఈ సెక్స్ స్టార్టెడ్ సెమెన్ అయితేమి, ఐవీఎఫ్ ఐవీఎఫ్ ద్వారా పిండ మార్పిడి విధానం ద్వారా మంచి పాలధారగా ఆవుల్ని అయితేనేమి బర్రెల్ని ఉత్పత్తి చేయాలని ఉద్దేశంతో ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయటం జరిగింది. రైతులకి రోజుకొక కొత్త టెక్నాలజీతో ఎక్కువ పశువులు మేపుకోకుండా తక్కువ పశువులతోనే పాలధార ఉత్పత్తి చేసుకునే విధంగా వాళ్ళ జీవన ప్రమాణం పెంచాలనే ఉద్దేశంతోనే ఈ సెక్స్ స్టార్టెడ్ శ్రావణం, ఈ పెండ మార్పిడి విధానం ద్వారా కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం నేషనల్ లైవ్ స్టాక్ పథకం కింద రైతులకి ఈ బర్రెలు అయితేనేమి, గొర్రెలు అయితేనేమి, కోళ్ళు అయితేనేమి ఇలాంటివన్నీ కూడా చిన్న రైతులకు కూడా ఉండాలనే ఉద్దేశంతో నేను గవర్నమెంట్కి రాయడం జరిగింది. అందులో భాగంగా మేకలకి, గొర్రెలకి, పందులకి ఇది కూడా ఇరవై లక్షలకి స్ప్లిట్ చేయడం జరిగింది. అలాగే పాడి పశువులకు కూడా ఐదు లక్షలకి ఇస్తే ఎక్కువ మంది రైతులు బాగుపడతారు, వాళ్ళు సబ్సిడీ కూడా అందరికి ఉపయోగపడుతుంది. కేవలం పశువులు కోటి యాభై లక్షలు పెట్టి చిన్న రైతులు కూడా పెట్టుకోలేని పరిస్థితి, వాళ్ళకి బ్యాంక్ గ్యారెంటీ దొరకదు అని చెప్పి మన సీఎం ముఖ్య కార్యదర్శి పూనం మాలకొండయ్య గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. నేను మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ వాడికి రాసి నేను ప్రయత్నం చేస్తానని మేడం గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే చిన్న రైతులు ఒక ఐదు లక్షలు లోన్ ఇస్తే రెండు లక్షలు సబ్సిడీ వస్తే వాళ్ళు ఆనందంగా జీవనం గడుపుతారు. ఉద్దేశంతో గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ చేశాను. కనీసం ఐదు లక్షలు లోన్ ఇస్తే రెండున్నర లక్షలు సబ్సిడీ, రైతు ఏదో ఒక విధంగా దాన్ని సమకూర్చుకుంటాడు.
అందుకోసమే నేను పోరాడుతున్నాను. అది కూడా త్వరలోనే మీకు గవర్నమెంట్ ద్వారా మీకు ఉత్తర్వులు ఇప్పించే అధికారం వస్తుంది. ఒక అవగాహన సదస్సు మేము కూడా పెట్టి గవర్నమెంట్ లో కూడా బ్యాంకర్స్ తో కూడా గవర్నమెంట్ సెక్రటరీ వీళ్ళందరూ మాట్లాడి మీకు కూడా గవర్నమెంట్ రెండున్నర లక్షల రూపాయల వాటికి కూడా షూరిటీ లేని రుణం ఇవ్వమని కూడా ప్రభుత్వాన్ని కోరుతాం. మంత్రి గారితో మాట్లాడతాను. రైతు పక్షపాత ప్రభుత్వం ఇది. రైతు బాగుంటేనే ప్రభుత్వం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు, అందరూ బాగుంటారు. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వన్ not eight ఎట్టయితే మనుషుల ప్రాణాలు కాపాడాలని పెట్టిందో, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది అరవై రెండు కాల్ సెంటర్ని ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి ఒక సంచార వాహనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైతులకి ముంగిటికే గడప ముంగిటికే వాళ్ళ వైద్యం తీసుకోవాలనే మంచి ఉద్దేశంతో మీ గ్రామీణ ప్రాంతాల్లోనే ఏదైనా మంచి ఇబ్బంది కలిగి పశువు చనిపోయే పరిస్థితిలో ఉండి ఏదైనా ఆపరేషన్ చేయాలంటే పంతొమ్మిది అరవై రెండు కాల్ సెంటర్ కానీ మీరు ఫోన్ చేస్తే రైతు ముంగటికే మన సంచార వాహనం వచ్చి అక్కడే వైద్యం చేసి వైద్యం నయం కాకుండా ఉంటే జిల్లా సంచార కేంద్రానికి తీసుకొని పోయి అక్కడ వైద్యం చేసి మళ్ళీ రైతు ఇంటికే తీసుకుని వచ్చే కార్యక్రమాన్ని సంచార వాహనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గంలో ఒక అధునాతకమైన ల్యాబొరేటరీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో మనుషులకైతే ఏదైతే ఇబ్బంది అయితే మనం అల్ట్రాసౌండ్ అయితేనేమి, ఎక్స్రే అయితేనేమి, మూత్ర పరీక్షలు అయితేనేమి, రక్త పరీక్షలు అయితేనేమి, ఇలాంటివి ఏంటంటే మనం చేసుకుంటామో ప్రతి నియోజకవర్గానికి అత్యాధునిక ల్యాబొరేటరీని ఏర్పాటు చేసి అక్కడ కూడా మీ పశువు ఇవన్నీ మూత్రం అన్నీ మీరు ఇస్తే అక్కడనే పరీక్షలు చేసి ఆ పశువు ఏం జబ్బుందనేది కనుక్కొని వైద్యం చేసే ఏర్పాటు కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ల్యాబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. చెప్తాను చెప్తాను అన్న ఒక్కొక్కటి వస్తుంది. అలాగే రైతు రైతుకి కూడా పశు కిసాన్ కార్డు కూడా ఇవ్వటం జరిగింది.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.